Hi hello friends, welcome to my channel Ismartindraja three six nine. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మనం దోసకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. దోసకాయ టమాటా కర్రీకి నేనైతే అర కేజీ దోసకాయలు తీసుకున్నాను, అర కేజీ టమాటాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. దోసకాయల్ని, టమాటాలని, పచ్చిమిర్చిని శుభ్రంగా కడుక్కొని కోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దోసకాయ, టమాటా, పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని ఉంచుకున్నాను ఫ్రెండ్స్. దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి కోసుకున్న తర్వాతకి నేను స్టవ్ వెలిగించుకుంటున్నాను ఫ్రెండ్స్. గిన్నె పెట్టుకున్నాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని గిన్నె వేడెక్కినాక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక రెండు స్పూన్లు తాలింపు గింజలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. తాలింపు గింజలు వేసుకున్న తర్వాతకి కోసిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చిని కొద్దిగా మగ్గనియండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి మగ్గిన తర్వాతకి కోసిన ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకున్న తర్వాతకి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను. ఒక రెండు నిమిషాల పాటు అన్నీ మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఉల్లిగడ్డలు మగ్గినాయి ఫ్రెండ్స్. కోసుంచిన టమాటా ముక్కలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటాలు వేసుకున్న తర్వాతకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చివర్లో ఉప్పు సరిపోతే మళ్ళీ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఉప్పు వేసుకున్నాక అంత కలిసేలా ఒకసారి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెండు నిమిషాలు అయినాక రెండు నిమిషాల తర్వాత నేను ఒకసారి తీసి కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటాలు అయితే మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అర స్పూను పసుపు వేసుకుంటున్నాను. అర టీ స్పూను కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారం సరిపోద్ది ఫ్రెండ్స్. కారం కూడా తక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ముందుగా కోసుంచుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దోసకాయ ముక్కలు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్.
దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు ఉడకనియండి ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఒక ఐదు నిమిషాల తర్వాతకి మధ్య మధ్యలో కలుపుకోవాలి ఫ్రెండ్స్. దోసకాయ టమాటా ఉడికినాయి ఫ్రెండ్స్. దోసకాయ టమాటా కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. నేనైతే మసాలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, దోసకాయ టమాటా కర్రీ రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.